Hi hello welcome to Munny kitchen. ఈరోజు వీడియోలో ములక్కాయ టమాటా కర్రీ. ములక్కాయ మునగాకు ఆరోగ్యానికైతే చాలా మంచిది. వీలున్నప్పుడల్లా తప్పకుండా వండుకొని తినండి. ఈ కర్రీని నేను ఎలా చేస్తానో చూపిస్తాను, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. దీనికోసం నేను హాఫ్ కేజీ టమాటా తీసుకున్నాను, నాలుగు ములక్కాయలు తీసుకున్నాను. కూర కారం కారంగా ఉంటే చాలా బాగుంటుంది. నేనైతే తక్కువనే చేస్తున్నాను. మూడు మీడియం సైజు ఉల్లిగడ్డలు, రెండు పచ్చిమిర్చి. కూర కోసం కళాయి పెట్టేసుకోవాలి. దాంట్లోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో కొంచెం ఎక్కువనే పడుతుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇవి లైట్గా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. వీటిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్ కలర్ చేంజ్ అయిపోయింది. దీనిలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. లైట్గా దీన్ని కలుపుకోవాలి. కొంచెం పచ్చి వాసన పోయే వరకు కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకున్నాం అనుకోండి, మనకు స్మెల్ కూడా ఉండదు. ఆ తర్వాత దీనిలోకి దంచి పెట్టుకున్న ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వచ్చేసి వన్ టీ స్పూన్ వేసాను. అల్లం పేస్ట్ కొంచెం లైట్గా వేగాలి, ఎక్కువ అవసరం లేదు. లైట్గా వేగిపోగానే దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు వేసేసుకోవాలి. ముక్కల్ని డైరెక్ట్గా అలానే వేస్తారు, పొట్టు కూడా తీయరు. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటిని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. అలా మగ్గిన తర్వాత మనకు ఆయిల్ కొంచెం పైకి వస్తుంది. ఆ తర్వాత వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ముక్కలకి పట్టేటట్టు కొంచెం కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత దీనిలోకి వన్ గ్లాసు వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే టమాటాలతో పాటు మనము వీటిని ఉడికిస్తే సరిగా ఉడకవు అనమాట. అందుకే చిన్న గ్లాస్ వాటర్ వేసుకున్నాం అనుకోండి, ఒక త్రీ ఫోర్ మినిట్స్ అవి మగ్గి వాటర్ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనము కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. చూడండి, మొత్తము వాటర్ అంతా ఇంకిపోయింది, మనకు ఆయిల్ సపరేట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత దీనిలోకి వన్ టీ స్పూను కారం వేసుకోవాలి. నేనైతే వన్ టీ స్పూన్ వేస్తున్నాను, మీరు మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. కానీ ఈ కూర స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుంది. తర్వాత దీన్ని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి ఒక్క ఫైవ్ మినిట్స్. టమాటా ముక్కలు అయితే నేను పొడుగ్గా కట్ చేశాను, చిన్నగా కట్ చేయలేదు. మనకు ఒక త్రీ మినిట్స్ తర్వాత వాటర్ వస్తాయి అనుకున్నాం కదా, వచ్చేసినాయి. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ములక్కాయ ముక్కలు గింత కూడా చెదరలేదు, చాలా బాగున్నాయి. మన కర్రీ లాస్ట్ వరకు కూడా అలానే ఉండాలి. మళ్ళీ మూత పెట్టి మగ్గించాలి. చూడండి, మనకైతే ఆయిల్ సపరేట్ అయిపోయింది. మరొకసారి దీన్ని బాగా కలుపుకోవాలి.
నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, టమాటా కర్రీకి ఆయిల్ పైకి వచ్చిందాకనే కొత్తిమీర వేసుకోవాలని. ఇప్పుడు కూడా మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుందాము. ఇంకా ఆయిల్ వస్తుంది. కార కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ టూ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇంకా బాగుంటుంది కర్రీ టేస్ట్. చూడండి, ఆయిల్ ఇంకా పైకి వచ్చింది, కొత్తిమీర కూడా మనకు మగ్గిపోయింది. ఇంకా వస్తుంది ఆయిల్. ఇంకా కొంచెము ఫ్రై చేసుకుంటే చాలు. మనకు ముక్కలు ఎక్కడ కూడా చితికిపోలేదు, అట్లనే ఉన్నాయి. చూడండి, ఆయిల్ కంప్లీట్గా పైకి వచ్చింది. మనకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే ములక్కాయ టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసేసుకోవాలి. ఇది చపాతీలకు కూడా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి, అన్నంలోకే కాకుండా. చూసారు కదండి వీడియోని, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు కర్రీలని. కాకపోతే చిన్న చిన్న ట్రిక్స్ ఉపయోగించుకొని చేసుకుంటే బాగుంటాయి కర్రీస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీలైతే Munny kitchen ఛానల్ని.